Hello people, welcome to Miles and Smiles. ఈరోజు మనం వెళ్ళబోయే దైవిక యాత్రా స్థలం తంజావూరులోని ఈ మహత్తర కట్టడం బృహదీశ్వర ఆలయం కేవలం శైవ భక్తుల పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, మానవ ప్రతిభకు శిఖరాగ్రం. ఇది 1000 ఏళ్ల క్రితం చోళ మహారాజు రాజరాజ చోళుడు నిర్మించిన శిల్పకళా అద్భుతం. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ కేవలం రాతి గోడలు కాదు, చరిత్ర యొక్క ఊపిరి వినిపిస్తారు. చోళుల పుట్టుక, పరిపాలన. తమిళనాడులో 9వ శతాబ్దం నుండి 13వ శతాబ్దం వరకు చోళుల స్వర్ణయుగం. రాజరాజ చోళుడు సముద్ర విస్తరణ, సైనిక శక్తి, కళాభిమానిత్వం. దక్షిణాసియా వరకు చోళుల ప్రభావం. ఇండోనేషియా, మలేషియా, శ్రీలంకలో చోళుల ఆలయాలు ఆనవాళ్ళు. రాజరాజ చోళుని కళ. శివుని మహిమను ప్రతిబింబించే గోపురం నిర్మించాలి. ఈ ఆలయం కేవలం ఆధ్యాత్మికత కోసం కాదు, చోళుల శక్తి, సంపదను ప్రదర్శించడానికి. నిర్మాణ కాలము 1004 ఏడీలో ప్రారంభం, కేవలం 7 ఏళ్లలో పూర్తి చేశారు. పెరియ కోవిల్ అని స్థానికులు పిలుచుకునే ఈ ఆలయం 66 మీటర్ల ఎత్తైన గోపురం కలిగి ఉంది. కలశం ఒకే రాతితో 80 టన్నుల బరువు. 6 కిలోమీటర్ల పొడవైన ర్యాంప్ ద్వారా రాళ్ళు పైకి ఎత్తి అద్భుత ఇంజనీరింగ్. మార్టర్ లేకుండా బెల్లం, నూనె, బూడిద, బియ్యం పేస్ట్ మిశ్రమంతో బలమైన కట్టడం. ప్రతి రాతి చెక్కులో శిల్పులు చూపిన నైపుణ్యం. 108 భరతనాట్యం భంగిమలు గర్భగుడి బయట చెక్కబడి ఉన్నాయి. గణిత సమతుల్యం. సూర్యరశ్మి గోపురంపై పడినా నీడ పూర్తిగా నేలపై పడకపోవడం. ధ్వని వ్యాప్తి. గర్భగుడిలో మంత్రోచ్చారణ ప్రతిధ్వని. రాజరాజ చోళుని స్వప్నంలో శివుడు దర్శనం ఇచ్చిన కథ. ఆలయంలో పాలు అభిషేకం సమయంలో కనిపించిన అద్భుతాలు. మహాశివరాత్రి రోజు భక్తుల అనుభవాలు. భక్తుని త్యాగం. ఒక సాధువు తన జీవిత పొదుపును గోపుర బంగారు పూత కోసం సమర్పించడం. ఉదయం సుప్రభాతం పూజ, మధ్యాహ్నం మహానైవేద్యం, సాయంత్రం దీపారాధన. కార్తీక మాస దీపోత్సవం, తెప్పోత్సవం. దీపాలతో అలంకరించిన చిన్న వేదికపై శివుని విగ్రహం. ఆడంబరంగా జరిగే నాదస్వరం, మృదంగ వాయిద్యాలు. తంజావూరు పెయింటింగ్స్ మరియు సాంప్రదాయ కళలు. దేవదాసి సాంప్రదాయం మరియు ఆలయ నాట్యకళా చరిత్ర. ప్రాంతీయ వంటకాలు సాంబార్, దోశ, కారం పొడులు. ఆలయాన్ని చుట్టుముట్టిన చిన్న దేవాలయాలు. తంజావూరు చేరుకునే మార్గం. పచ్చని వరి పొలాలు, చిన్న గ్రామాలు. ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టిన క్షణం రాతి సువాసన, గోపురం మహిమ, ఫోటోగ్రఫీ పాయింట్లు, సందర్శన చిట్కాలు. రాజరాజ చోళుడు చిన్న వయసు నుంచే శివభక్తుడు. యుద్ధ విజయాల తరువాత తన విజయాన్ని శివునికి అంకితం చేయాలనే నిర్ణయం. కాశీ నుండి కాంచీ వరకు పాదయాత్ర చేసి దేవాలయ నిర్మాణం కోసం స్ఫూర్తి పొందడం. నిర్మాణ ప్రారంభానికి ముందు కావేరీ నది తీరంలో యజ్ఞం చేయడం. 1000 మందికి పైగా శిల్పులు, శాస్త్రజ్ఞులు, ఇంజనీర్లు పనిచేశారు. ప్రతి రాయి కొలత, బరువు, తేమకు అనుగుణంగా సరిగ్గా ఎంచుకోబడింది. కలసం రహస్యం: ఒకే రాయిని 80 టన్నుల బరువుతో పైకి ఎత్తిన పద్ధతి. శిల్పులు తమ పేరు రహస్యంగా రాతిపై చెక్కడం. గోపురం నీడ ఎప్పుడూ నేలపై పూర్తిగా పడకపోవడం. ధ్వని ప్రతిధ్వని గర్భగుడి లోపల మంత్రశక్తిని పెంచడం. గర్భగుడి ఉష్ణోగ్రత ఎప్పుడూ స్థిరంగా ఉండడం. గోపురం పైభాగంలో గోల్డ్, కాపర్ మిశ్రమం వల్ల మెరుపులు తాకకపోవడం. బృహదీశ్వరలింగం 4 మీటర్ల ఎత్తులో ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగాలలో ఒకటి. నల్ల గ్రానైట్ రాయితో చేసిన శిల్పం. అభిషేక సమయంలో పాలు, నీరు ఒకే వేగంతో క్రిందకు ప్రవహించడం. రాత్రి పూజా సమయంలో భక్తులు విన్న మంత్రధ్వని అనుభవాలు. 600కు పైగా తమిళ శాసనాలు, భూమిదానం, బంగారు విరాళాలు, భక్తి సేవల రికార్డులు. రాజరాజ చోళుని పరిపాలన, పన్నుల వ్యవస్థ వివరాలు. ఆ కాలం సాంస్కృతిక జీవనశైలి ప్రతిబింబం. ఒక వృద్ధుడు భక్తుడు మలేరియా వ్యాధి నుంచి ఆలయం వద్ద నైవేద్యం చేసిన తర్వాత కోలుకున్న కథ. తుఫాన్ సమయంలో ఆలయానికి ఏమీ కాకపోవడం. మహాశివరాత్రి రాత్రి గోపురం పైభాగంలో కనిపించిన మంటల జ్వాలలు. బృహదీశ్వర ఆలయం మన పూర్వీకుల ప్రతిభ, భక్తి, కష్టపడి నిర్మించిన వారసత్వానికి ఒక నిలువెత్తు ఉదాహరణ. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ గతం, భక్తి, శిల్పకళ కలిసిన ఒక దివ్య లోకంలోకి వెళ్ళిన భావన పొందుతారు. ఒక్కసారి వచ్చి ఓం నమ శివాయ అని పలకండి. ఆ శాంతి మీ హృదయంలో శాశ్వతంగా నిలుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు, మీ బంధుమిత్రులకు తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching this video. Like, share and subscribe.